To Chandra dairy farm. Chandra dairy ఫామ్లో ప్రస్తుతానికి రెండు ఆవులు ఉన్నాయి. ఒకటి నింపు, ఒకటి పాలావు. చూపిస్తాం చూడండి. ఇది పాలు, ఇది రెండో ఈత. ఇది నింపు, ఇది పాలావు. ఇది రెండో ఈత పాలావు. మంచి మంచి సైజు. పూటకు పదకొండు పన్నెండు పాలు వస్తుంది చూడండి.
నేను పద్యాలు
ఈయన పద్నాలుగు అయింది. మంచి సాకాటము, మంచి వరుస, మంచి సైజు ఆవు. ఇది పాలావు. ఇది ఇది రెండో ఈత. ఇది మంచి సైజు ఆవు. ఇది మంచి సాకాటం, మంచి వరుస. ఇది ఇంకా ఏదైనా ఇంకా పద్నాలుగు టైం ఉంది చూడండి. రెండు ఒకటే సైజులు, ఒకటే సాకాటలు, మంచి వరుసలు. చంద్ర డైరీ ఫామ్లో రెండు ఆవులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రేట్లు అడిగి కనుక్కోవచ్చు. మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండో ఈత ఒకటి, పాలా ఒకటి.
దీని పద్యాలు.
ఈయన పద్నాలుగు.